Welcome to Nelathalli. Telangana ప్రభుత్వం విత్తన చట్టానికి సంబంధించి ఏర్పాటు చేసిన ముసాయిదా కమిటీలో భాగంగా ఇటీవల తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి సచివాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశం తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ గారి సమక్షంలో జరిగింది. ఈ సమావేశంలో ఎలాంటి అంశాలు చర్చించారు, రాబోయే రోజుల్లో విత్తన చట్టంపై ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి అన్న అంశం గురించి మాట్లాడడానికి ఈ విత్తన చట్టాన్ని రూపకల్పన చేస్తున్న సునీల్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
ఇటీవల సచివాలయంలో జరిగిన, అంటే మంత్రి గారి సమక్షంలో జరిగిన ఈ సమావేశంలో ఏం అంశాలు చర్చించారు, ఇందుకు సంబంధించి విత్తన చట్టంపై ఎలాంటి అప్డేట్స్?
శరత్ గారు, మీకు తెలుసు, ఒక ఆరు నెలల క్రితము ములుగులో జరిగిన ఒక సంఘటన. గిరిజన రైతులు మొక్కజొన్న విత్తనాల సాగులో నష్టపోయి ఇబ్బందులు పడి ఒకరిద్దరు చనిపోవటం, పశువుల సం పశు సంపదకి నష్టం జరగటం. ఈ నేపథ్యంలో వ్యవసాయ కమిషన్ దృష్టికి ఆ సమస్య వచ్చినప్పుడు వ్యవసాయ కమిషను, వ్యవసాయ శాఖ, జిల్లా యంత్రాంగం అందరూ కలిసి ఎట్లయితేనేమి కొంత రెండు మూడు నెలల ప్రయత్నం తర్వాత గిరిజన రైతులకి కొంత నష్టపరిహారం ఇప్పించగలిగినాం. దాదాపుగా నాలుగు కోట్ల రూపాయల నష్టపరిహారం మంత్రి గారు, కమిషన్ చైర్మన్ ఇద్దరు కలిసి ఆ జిల్లాలో రైతాంగానికి అందజేశారు. ఈ సంఘటన ఒక పెద్ద సమస్యని రాష్ట్రం ముందుకు తీసుకొచ్చింది. అదేంటంటే విత్తనాలకు సంబంధించి రెండు ప్రధాన సమస్యలు తెలంగాణ ఎదుర్కొంటుంది. ఒకటి, దేశమంతా ఉన్న సమస్య. నేను విత్తనం కొన్నాను, అది నకిలీ విత్తనము లేదా దాని నాణ్యత లేదు, ఏదో రకంగా ఆ నాణ్యత లేని నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన సందర్భంలో నష్టపరిహారం ఇప్పించడానికి చట్టంలో నియమం లేదు ఒకటి. దానికంటే పెద్ద సమస్య తెలంగాణలో ప్రత్యేకంగా ఉన్నది, మీకు తెలుసు, విత్తనోత్పత్తిలో భారతదేశం ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉన్న దేశం. అమెరికా, చైనా తర్వాత భారతదేశమే అతి ఎక్కువ విత్తనాలను ప్రొడ్యూస్ చేస్తుంది. అలాంటి భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ ముందంజలో ఉంటుంది. దాదాపుగా నలభై శాతం విత్తనోత్పత్తి తెలంగాణలో జరుగుతుందని ఒక అంచనా. పది లక్షల ఎకరాలు, రెండు మూడు లక్షల మంది రైతాంగము విత్తనాలను ఉత్పత్తి చేస్తున్నారు, విత్తన సాగు చేస్తున్నారు. వాళ్ళు సాగు చేసిన విత్తనాలను ఏదో ఒక కంపెనీ దాన్ని ప్రాసెస్ చేసుకొని బ్రాండింగ్ చేసుకొని అమ్మటం జరుగుతుంది. ఈ విత్తన సాగు చేస్తున్న రైతులకి కనుక నష్టం జరిగితే పరిహారం ఎట్లా అనేది అసలు చట్టమే లేదు. విత్తన సాగుని నియంత్రించడానికి కానీ, విత్తన సాగు సంబంధించిన అంశాలను చూస్తానికి కానీ ఎక్కడ లేదంటే లీగల్ నిబంధన లేదు. ఈ నేపథ్యంలో కమిషన్ ప్రభుత్వానికి రాయటం, వ్యవసాయ శాఖ చొరవ తీసుకొని మంత్రి గారి ఆధ్వర్యంలో కొత్త చట్టాన్ని రూపొందించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. నేను ఇటు ఆ వ్యవసాయ కమిషన్లో ఉన్నాను, ఆ విత్తన ముసాయిదా తయారు చేసే కమిటీలో కూడా సభ్యుడిగా ఉన్నాను. కొన్ని రోజుల కసరత్తు తర్వాత ఒక రఫ్ కాపీ తయారైంది. దాని మీద గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో సెక్రటరియట్లో ఒక సమావేశం జరిగింది. అసలు ఏముంది, ఎలాంటి అభిప్రాయాలు వచ్చినాయి, ఏం చేస్తే బాగుంటుంది అనే దానిపైన విస్తృతంగా చట్టం మీద చర్చ వచ్చింది. దాంట్లో రెండు అంశాల మీద ప్రధానమైన చర్చ. ఒకటి, ఈ విత్తన సాగుకు సంబంధించి ఏం చేయాలి, ఇతర విత్తనాలు కూడా అందరు రైతులు కొంటున్న విత్తనాలకు సంబంధించి ఇబ్బంది ఉంటే ఏం చేయాలి దాని మీద విస్తృతంగా మళ్ళీ చర్చ జరిగింది. రాబోయే రోజుల్లో ఆ చర్చలో వచ్చిన సారాంశం కావచ్చు, ఇంకొన్ని కన్సల్టేషన్స్ తర్వాత మళ్ళీ ఒక రివైజ్డ్ డ్రాఫ్ట్ తయారు చేయాలనే నిర్ణయం మొన్న జరిగిన సమావేశంలో తీసుకోవడం జరిగింది.
అంటే మంత్రి గారు ఏమన్నా కొత్త సజెషన్స్ ఏమన్నా ఇచ్చిండ్రా? అంటే ఈ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల గురించి కానీ లేకపోతే?
శరత్ గారు వారు రెండు మూడు అంశాల మీద చాలాసేపు మాట్లాడారు. ఒకటి, మనం ఏం చేసినా రైతుని దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఏ చట్టమైనా కావచ్చు, అది విత్తన చట్టం తెస్తామా లేదా విత్తన సాగు కోసమే చట్టం తీసుకొస్తామా, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక చట్టం చేయాలి. రెండోది, వారు ప్రధానంగా మాట్లాడింది ఏంటంటే అసలు ఉన్న చట్టాల పరిధిలో ఇప్పుడు ఇంకేం చేయగలుగుతాం వెను వెంటనే. నేను మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వ్యవసాయానికి సంబంధించి యాభై చట్టాలు ఉన్నాయి తెలంగాణ.
అవును
విత్తనాలకు సంబంధించి ఇప్పటికే మూడు నాలుగు చట్టాలు ఉన్నాయి. కేంద్రం చేసిన రెండు చట్టాలు ఉన్నాయి, మనం చేసుకున్న పత్తి విత్ మన పత్తి విత్తనాల చట్టం రాష్ట్రం చేసుకున్నది, దాంతోపాటుగా నర్సరీస్కి ఒక చట్టం ఉంది.
అవును
ఇవన్నీ విత్తనాలకు సంబంధించినవే. అందులో చాలా రెగ్యులేషన్స్ ఉన్నాయి. వ్యవసాయ శాఖ అజమాయిషీ చేయాల్సి ఉంది, సర్టిఫికేషన్ సరిగా జరుగుతుందా లేదా, సర్టిఫికేట్ లేకుండానే విత్తనాలు అమ్మటం కానీ, లైసెన్సింగ్ విధానంలో ఉన్న లోపాలేంటి, ఇప్పుడున్న చట్టాల పరిధిలోనే కొంత కసరత్తు చేసి వీటిని బలంగా అమలు చేయాలనే ఒక మాట వారు చెప్పారు. మనం గమనించి చూస్తుంటే లాస్ట్ పది పన్నెండు ఏళ్ళుగా ఈ వ్యవసాయ చట్టాలని స్ట్రిక్ట్గా అమలు చేయడం అంతా పక్కకు పోయింది.
అవును
మనం గత పదేళ్ళుగానైతే మనం రైతులకు ఎకరానికి ఇచ్చే డబ్బుల గురించో లేకపోతే ఇతర ఆర్థిక సహాయం గురించే పెద్దగా మాట్లాడుతున్నాం.
అవును
కానీ వ్యవసాయంలోని ఇతర అంశాల జోలికి అటు ప్రభుత్వం పోయినట్టు కానీ పెద్ద ఎత్తున సివిల్ సొసైటీ కానీ అందరూ మాట్లాడిన సందర్భం లేదు.
అవును, ఇది మాత్రం నిజం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వమే విత్తన చట్టంపై ప్రస్తావించింది. విత్తన చట్టం గురించి దాదాపు పంతొమ్మిది వందల అరవై ఆరు ఆ టైంలో వచ్చింది కదా సార్. ఇప్పుడు మళ్ళీ చట్టం లేదు, మళ్ళీ మార్పు లేదు.
అప్పటి నుంచి చట్టమే లేదు. మీకు జ్ఞాపకం ఉంటే రెండు వేల నాలుగులో మొదలైంది కొత్త విత్తన చట్టం తీసుకురావాలనే ప్రయత్నం కేంద్రం. ఇప్పటికీ అది ఎక్కడ కూడా పార్లమెంట్లోనే పాస్ కాలేదు, ఇంకా ఇంకా దశలోనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు మూడు సార్లు ఆలోచన చేసింది, కేంద్రం వద్దని చెప్పిందని చెప్పి ఇక్కడ ప్రతిపాదనలు విరమించుకున్నారు. ఇది చాలా కాలం జరుగుతుంది. ఇది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే మనం చట్టం తీసుకొచ్చే దాని మీద ఇంకా కొంత విస్తృతంగా అందరితో సంప్రదింపులు, ఇంతకు మునిపే కమిటీ కొన్ని చోట్లకు వెళ్ళింది, మరింత మందిని కూడా సంప్రదించి ఒక పకడ్బందీ చట్టం తీసుకురావాలనేది వారు మీటింగ్లో చెప్పిన అంశం.
అంటే ఈ కమిటీకి సంబంధించి అంటే ఇప్పటికి మీరు ఏదైనా రైతుల్ని లేకపోతే రైతు సంఘాలని ఏదైనా మీరు ఇప్పటివరకు సలహా కానీ లేకపోతే వారి దగ్గర నుంచి ఏదైనా అభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగిందా?
శరత్ గారు, అసలు కొత్త చట్టం తేవాలనే ఆలోచన రావడానికంటే ముందే వ్యవసాయ కమిషన్ పెద్దలు కోదండరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా సందర్భాలు చాలామంది మాట్లాడిన తర్వాతనే ఇక చట్టం తేవటం తప్పదు, చట్టం తెస్తే పలానా పలానా అంశాలు ఉంటే బాగుంటుందని ఆలోచన వచ్చినాక ప్రభుత్వానికి రాయటం జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే ఈ కమిటీ ఏర్పాటు చేయకముందే కొంత కసరత్తు వ్యవసాయ కమిషన్ చేసింది. ఎప్పుడైతే ఇది ప్రభుత్వానికి రిక్వెస్ట్ వెళ్ళిందో ప్రభుత్వం విత్తన కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత దాదాపు ఏడెనిమిది సార్లు ఇక్కడ సమావేశాలు జరిగాయి. హైదరాబాద్ హైదరాబాద్లోనే అటు డైరెక్టర్ కార్యాలయంలోనో కమిషన్ కార్యాలయంలోనో విత్తన కమిటీ విస్తృతంగా చర్చించింది. దాంతోపాటుగా కమిటీ వేసిన మొదటి దశలోనే కొన్ని జిల్లాలకు వెళ్ళి అభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. వరంగల్, గద్వాల, నిజామాబాద్ ఇటు మూడు నాలుగు చోట్లకు వెళ్ళి కమిటీ సభ్యులు వెళ్ళి అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. తర్వాత మొన్న మళ్ళా ప్రత్యేకంగా మంత్రి గారు చెప్పిన మాట ఏంటంటే, ఇంకొక పది పదిహేను రోజులు మళ్ళీ సమయం తీసుకొని ఇంకా ఇంకో కొన్ని జిల్లాలకి, వెళ్ళని జిల్లాలకు వెళ్ళి ఇంకొంత ఎక్కువ రైతులతో మాట్లాడినట్టు ఇంకొన్ని ఆలోచనలు వస్తాయి కాబట్టి ఆ ఆ పని చేయండి అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సీడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, అంటే విత్తనోత్పత్తి, విత్తన సాగులో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడాను. ఇప్పుడు ఏవైతే కంపెనీలు విత్తనాలు ప్రొడ్యూస్ చేస్తున్నాయో వాళ్ళతో కూడా మరింత సంప్రదింపులు జరగబోతాయి.
అంటే రైతు కమిషన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది, ముఖ్యంగా రైతుల సమస్యలపై. అందులో భాగంగా విత్తన చట్టం కూడా చాలా చొరవ తీసుకొని చేసింది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఇంత అంటే స్పీడ్గా వెళ్తుంది, కానీ కేంద్రానికి సంబంధించి ఎట్లాంటి గైడ్ లైన్స్ ఉంటాయి విత్తన చట్టానికి సంబంధించి, ఏ విధంగా ముందుకు పోవాలి?
శరత్ గారు, మనం విత్తనాల మీద చట్టం చేసే అధికారం ఎవరికి ఉంది అని రాజ్యాంగాన్ని చూస్తే రాజ్యాంగంలో కాంకరెంట్ లిస్ట్లో కొన్ని అంశాలు ఉన్నాయి, కొన్ని స్టేట్ లిస్ట్లో ఉన్నాయి. వ్యవసాయం ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన అంశం. కానీ విత్తనాల విషయానికి వస్తే కేంద్రమే ఒక చట్టం తీసుకొచ్చింది. ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఒక అంశం మీద చట్టం చేస్తే దానికి భిన్నంగా ఇంకో చట్టం చేయాలన్నా, లేదా కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం వేరే కొత్త చట్టం చేసుకోవాలన్నా, లేదా కేంద్రం చేసిన చట్టానికి సవరణ చేసుకోవాలన్నా సరే రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం తర్వాత రాష్ట్రపతి ఆమోదం పంపడం తప్పనిసరి. ఇప్పుడు రా తెలంగాణ రాష్ట్రం కనుక పంతొమ్మిది వందల అరవై ఆరు విత్తన చట్టం స్థానంలో కొత్త చట్టం తెచ్చుకోదలుచుకుంటే ఆ కొత్త చట్టం అసెంబ్లీ ఆమోదంతో పాటు గవర్నర్ గారి ఆమోదం రావాలి అంటే రాష్ట్రపతి ఆమోదం వచ్చిన తర్వాతనే సాధ్యమవుతుంది.
ఓకే
ఆ దాని విషయంలో ఇటీవల కాల పరిణామాలు కనుక మనం చూస్తున్నట్లయితే పంజాబ్ రాష్ట్రము, హర్యానా రాష్ట్రము ఇప్పుడున్న అరవై ఆరు విత్తన చట్టానికి చిన్న సవరణ చేశారు.
ఓకే
కొత్త చట్టం కూడా తెలియదు. వాళ్ళు ఏం చేశారంటే అరవై ఆరు విత్తన చట్టంలో కంపెనీలు తప్పు చేసిన కంపెనీల మీద శిక్ష ఉన్నాయి, శిక్షలు కానీ పెనాల్టీలు కానీ కొంచెం పెంచారు, పెనాల్టీ పనిష్మెంట్ పెంచారు. అదేవిధంగా రైతు నష్టపోతే కనుక నష్టపరిహారం ఇవ్వడానికి నియమం పెట్టుకునే ప్రయత్నం చేశారు. పంజాబ్ హర్యానా అయితే కేవలం శిక్షలు పెంచారు. మరి ఆ అమెండ్మెంట్ అమల్లోకి రావాలంటే కేంద్రానికి వెళ్ళాలి. వాళ్ళు కేంద్రం పంపిస్తే కేంద్రం రాతపూర్వకంగా చెప్పిన అభిప్రాయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వమే కొత్త చట్టం తేబోతుంది విత్తనాల మీద. రెండోది, విత్తనాలకు సంబంధించి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి విడివిడిగా చట్టాలు ఉన్నట్లయితే వ్యవసాయ రంగానికి మంచిది కాదు, సీడ్ ఇండస్ట్రీకి మంచిది కాదు, కాబట్టి రాష్ట్రాలు ఆ చట్టాలు చేసుకోవద్దని వాళ్ళ అమెండ్మెంట్ని ఆమోదించలేదు. మరి ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్రం కనుక ఒక మళ్ళీ కొత్త విత్తన చట్టం, ఒక సమగ్ర కొత్త విత్తన చట్టం కనుక మనం చేసుకుంటే కేంద్రానికి వెళ్తే అది ఆమోదపడుతుందని ఎలాంటి నమ్మకం లేదు. ఎందుకంటే అధికారికంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి. మీరు గమనించండి, అన్నింటిలో కూడా one nation one act, one nation one election ఇలాంటి రంగంలో విత్తనానికి సంబంధించి కూడా కేంద్రం చెప్తున్న మాట కానీ ఇండస్ట్రీ వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి విత్తనాల రెగ్యులేషన్ ఉండటం వల్ల ఇప్పుడు కంపెనీ తెలంగాణలో విత్తనాన్ని పండిస్తుంది, సాగు చేపిస్తుంది, ఈ విత్తనాలు తీసుకెళ్ళి గుజరాత్లో అమ్ముతున్నారు లేదా ఉత్తరప్రదేశ్లో అమ్ముతున్నారు.
అవును. అవును.
గుజరాత్లో పండించిన మంచి శనగల విత్తనాలు, వేరుశనగ విత్తనాలు నేను మొన్న మన మహబూబ్నగర్లో ఆ జిల్లాలో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారు. పండించే కాడ ఒక రకమైన రూల్స్ ఇక్కడ ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి సింగిల్ లా ఉండాలని కేంద్రం చెప్తుంది. ఇప్పుడు ఆ లెవెల్లో ఆలోచిస్తే మేము చేసిన విత్తన కమిటీ కనుక ఒక సమగ్ర విత్తన చట్టాన్ని కనుక ప్రతిపాదన చేసినట్లయితే ఈ అడ్డంకులు అయితే ఉన్నాయి. కమిటీలో మాత్రం సమగ్ర విత్తన చట్టం ఎట్లా ఉండాలో కూడా ఒక ముసాయిదా తయారైంది. కానీ ఆ ముసాయిదా ఆమోదం పొందాలంటే ఇప్పుడు నేను చెప్పిన అడ్డంకులన్నీ దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక రెండోది తెలంగాణకే ప్రత్యేకంగా ఉన్న ఒక సమస్య అదేంటంటే, నేను మనం ఇంతకుముందు మాట్లాడుకుంటున్నట్టుగా విత్తన సాగుకు సంబంధించిన సమస్య. ఈ రోజున తెలంగాణలో పెద్ద ఎత్తున రైతులు కంపెనీలతోటి నోటి మాటతోటి ఒప్పందాలు కుదుర్చుకొని ఆ కంపెనీల కోసం విత్తనాలని పండిస్తున్నారు. అది మొక్కజొన్నలు కావచ్చు, పత్తి కావచ్చు, వరి కావచ్చు, వేరుశనగలు కావచ్చు, రకరకాల చోట్ల రకరకాల, ఎస్పెషల్లీ గద్వాల ప్రాంతం అంతా పత్తి సాగు చేస్తున్నారు, పత్తి విత్తన సాగు.
అవును.
ఇటు ఖమ్మం, వరంగల్ గిరిజన ప్రాంతాలంతా మొక్కజొన్న సాగు చేస్తున్నారు. కొంత కరీంనగర్ ప్రాంతం అంతా వరి సాగు చేస్తున్నారు, అంటే వరి విత్తనాల సాగు.
అవును.
దీనికి సంబంధించి ఇప్పుడు దాకా నియమాలు ఏవీ లేవు. అంటే మీరు రైతు, నేను కంపెనీ, నేను పలానా రకం పత్తి విత్తనాన్ని మార్కెట్లో అమ్ముతున్నాను. నాకు పత్తి విత్తనాలు ఎక్కడ ఫ్యాక్టరీలో తయారు కావు కదా, ఈ పత్తి విత్తనాలు ఎక్కడో ఒక చోట పండించాలి. నా పొలంలోనే పండించుకోవాలి, నేను ఎవరితోటన్నా అగ్రిమెంట్ కుదుర్చుకొని వాళ్ళ పొలంలో నాకు కావాల్సిన పత్తి విత్తనాలు పండించుకొని ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం వాటిని ప్రాసెస్ చేసి లేబులింగ్ చేసి నేను మార్కెట్లో అమ్ముతాను. నాకు అంత భూమి లేదు, నేను చేయలేను కాబట్టి మీతో నేను ఒక ఒప్పందం కుదుర్చుకుంటాను. ఒప్పందం కుదుర్చుకొని మీతో నేను పత్తి సాగు చేపిస్తాను, ఆ వచ్చిన విత్తనాలు ప్రాసెస్ చేసి మార్కెట్లో అమ్ముతాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే నేను డైరెక్ట్గా ఒప్పందం కుదుర్చుకోకుండా నా తరపున ఎవరో మధ్యవర్తి ఉంటారు, ఆర్గనైజర్ అనో స్పాన్సర్ అనో పేర్లు పెట్టారు, వాళ్ళు వచ్చి మీతో ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు, మీతో సాగు చేస్తారు. నేను ఎక్కడ మధ్యలో రాను, మీరు ఆ మధ్యవర్తికి అమ్ముతారు, ఆయన దగ్గర నుంచి నేను తీసుకుంటే నేను ఆయన డబ్బులు ఇస్తాను. ఈ సాగులో ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనం గద్వాలు ఎదుర్కొన్న సమస్య కానీ ములుగులో ఎదుర్కొన్న సమస్య కానీ రెండు ప్రధానంగా రైతు ఇబ్బంది పడుతున్నారు. ఒకటి, ఆయన పండించి అమ్ముతాడు, ఆ అమ్మిన తర్వాత కొనే ముందో కొన్న తర్వాతనో వీటిని టెస్ట్ చేశాము, మా ప్రమాణాలకు లోబడి లేవు కాబట్టి మేము వీటన్నిటిని తిరస్కరిస్తున్నాం, డబ్బులు ఇచ్చే పని లేదని డబ్బులు ఇవ్వటం మానేస్తున్నాం. మరి తీరా అంత కష్టపడిన తర్వాత కనీసం ఆయన పెట్టుబడి డబ్బులన్నా రావాలి కదా. పెట్టుబడి డబ్బులు కూడా రాకపోతే, విత్తనం క్వాలిటీ లేకపోతే అది వేరు, కనీసం ఆ శ్రమ కన్నా డబ్బులు అవి కూడా రావట్లేదు.
అవును.
ఇక రెండోది ఏమవుతుందంటే పెట్టు ఈ ఈ విత్తనాలు సాగు చేసుకుంటున్నప్పుడు వాళ్ళు వాడుతున్న కెమికల్స్ వల్ల కావచ్చు, ఆ విత్తన వెరైటీ వల్ల కావచ్చు, ఆరోగ్యమైన ఇబ్బందులు వస్తున్నాయి.
అవును.
నేలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. మరి వాళ్ళ నష్టపరిహారం ఎవరు పూడ్చాలి? ఈ అంశం ఏ చట్ట పరిధిలో వస్తుంది ఈ రోజున?
అవును
ఏ అన్ని చట్టాలు సైలెంట్ ఉన్నాయి. నేను కొంత ఈ సమస్య బయటకు వచ్చినప్పుడు తోడినప్పుడు నేను ఒక మాట ఏం చెప్పానంటే, మార్కెటింగ్ యాక్ట్లో, Telangana agriculture మార్కెటింగ్ యాక్ట్లో ఒక నిబంధన ఉంటుంది, రెండు వేల ఐదులో చేర్చిన నిబంధన, సెక్షన్ పదకొండు ఏ ప్రకారము దీన్ని కాంట్రాక్ట్ వ్యవసాయం అంటారు. రైతుకు ఆ విత్తన కంపెనీ మధ్యలో కాంట్రాక్ట్ ఉండాలి, ఉంటే కనుక యాక్షన్ తీసుకోవడం, కాంట్రాక్ట్ కూడా లేదు, మిగతా అంశాలను మనం రెగ్యులేట్ చేస్తాం లేదు.
అవును
ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని విత్తన కమిటీ ఇంకొక ఆలోచన ఏం చేస్తుంది అంటే, కేవలం ఈ విత్తన సాగుని రెగ్యులేట్ చేయడం కోసమే ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయాలని మరొక ఆలోచన వచ్చింది. ఇలా కనుక మనం చట్టం చేస్తే, అంటే మనం చేయబోయే విత్తన చట్టాన్ని కేవలం విత్తన సాగుకు మాత్రమే కనుక పరిమితం చేస్తే అది కేంద్ర పరిధిలో రాదు, అది రాష్ట్ర అంశం కాబట్టి మన అసెంబ్లీ ఆమోదించి గవర్నర్ సంతకం పెడితే మనం వెంటనే అమలు చేసుకుంటుంది.
అవును
అలాంటి చట్టం కనుక వస్తే కనీసం ఒక నాలుగైదు లక్షల మంది విత్తన సాగు చేస్తున్న రైతులకి మేలు జరుగుతుంది. ఇక్కడ మనం ఏం గుర్తించాల్సింది ఏంటంటే, ఇది విత్తన సాగు జరగకూడదని తెచ్చే నిబంధన కాదు. విత్తన సాగు జరగాలి, ఎంత ఎక్కువ జరిగితే రైతుకు మంచిది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది.
అంత మంచిది, ప్రభుత్వానికి మంచిది. అవును
కానీ అక్కడ మోసం జరగకూడదు. చాలా కంపెనీలు చాలా బ్రహ్మాండంగా ఏండ్ల తరబడి రైతులతోటి సాగు చేయించుకుంటున్నారు, రైతు లాభపడుతున్నాడు, కంపెనీ కూడా మార్కెట్ అమ్ముకుని నాలుగు రూపాయలు లాభపడుతుంది. కానీ అదే సమయంలో మోసం జరిగేవి కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని కనుక మనం సరిగా రెగ్యులేట్ చేస్తే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది గత నాలుగైదేళ్ళకెళ్ళి రాష్ట్రం ఇది విత్తన బౌల్గా తయారైంది, ఇంకొంచెం పెంచాలి అని.
అవును.
మన రాష్ట్రమే ఇతర దేశాలకి కూడా విత్తనాలు ఉత్పత్తి అంటే ఎగుమతి చేసే స్థాయికి వెళ్తే రైతు ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి వచ్చే ఆదాయం పెరుగుతుంది. అది జరగాలన్నా రెగ్యులేషన్ ఉండాలి. ఇప్పుడు మనము ప్రైవేట్ మార్కెటే చేయొచ్చు, కానీ ప్రైవేట్ మార్కెట్ని పూర్తిగా వదిలేసే బదులు ఎప్పుడైతే కొద్దో గొప్ప దాన్ని రెగ్యులేట్ చేస్తామో అప్పుడే ఆశించిన మేరకు ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇది మరొక ఆలోచన కూడా కమిటీ దృష్టిలో ఉంది.
అంటే ఇప్పుడు స్పెషల్లీ సీడ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళకే అతి కీలకమైంది, ఎందుకంటే వాళ్ళు ప్రొడక్షన్ చేయడం కానీ వీటానికి సంబంధించి. సో వాళ్ళకి ఇటు రైతులకు సమస్య లేకుండా వాటి వాళ్ళకు సమస్య లేకుండా ఎట్లాంటి గైడ్ లైన్స్ ఉంటాయి, ఉండే అవకాశం ఉంది, ఎట్లాంటివి చేస్తే బాగుంటుంది?
ఇప్పుడు శరత్ గారు, మీరు దీని మీద ఆన్సర్ చెప్పాలంటే ముందు ప్రాసెస్ ఒకటి అందరికీ అవగాహన కావాలి. చూసే వాళ్ళకు కూడా కొత్త సమస్య కాబట్టి తెలంగాణలో మనం దేని గురించి మాట్లాడుతున్నామంటే, ఈ రోజున మార్కెట్లో ఏవైతే విత్తనాల అమ్మకాలు జరుగుతున్నాయో ఈ విత్తనం ముందు ఎక్కడ పండుతుందో అక్కడ దాని గురించి మాట్లాడుతున్నాం.
అవును
ఈ రోజున్న చట్టాలన్నీ ఎక్కడి నుంచి రెగ్యులేషన్ మొదలవుతాయి అంటే, ఈ విత్తనాలకి లేబులేసి అమ్మటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏమేమి చేయాలన్నీ నిబంధనలు ఉన్నాయి.
అవును అవును
దానికి లేబులింగ్ ఎట్లా ఉండాలి, దాని క్వాలిటీ ఏమి ఉండాలి, కొన్ని నోటిఫైడ్ వెరైటీ ఉంటాయి, నాన్ నోటిఫైడ్ వెరైటీ ఉంటాయి, కొన్ని సర్టిఫైడ్ ఉంటాయి, కొన్ని ట్రూత్ఫుల్కి నమ్మొచ్చు. అంటే ఏ విత్తనాన్ని ఏ విధంగా అమ్ముకోవచ్చు, ఎట్లా స్టోర్ చేసుకోవాలి, దాని క్వాలిటీ ఏంటి, ఎట్లా ప్రైసింగ్ ఏంటి, వాటి అన్నిటి మీద నిబంధనలు ఉన్నాయి. కానీ ఇంకో స్టెప్ వెనక్కి వెళ్ళి ఏ భూమిలో అయితే ఆ విత్తనం సాగు జరుగుతుందో ఆ అంశాలకు సంబంధించిన నిబంధనలు చట్టంలో లేవు.
ఓకే.
విత్తన కంపెనీ కన్నా తనకున్న భూమిలో తన విత్తనాలను పండించి మార్కెట్లో అమ్మితే ఎవరికి ఇబ్బంది రాదు. ఎందుకంటే మా కష్టమో నష్టమో మంచో చెడో ఆ కంపెనీ భరిస్తుంది కాబట్టి. ఎక్కడ ఇబ్బంది వస్తుంది అంటే ఈ కంపెనీ ఎవరైతే మార్కెట్లో విత్తనాలను అమ్మే కంపెనీలు ఉన్నాయో వాళ్ళు ఇతర రైతుల పొలాలలో అవి పండించి తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతున్నప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి. సో ఇప్పుడు మనం మాట్లాడుతుంది ఏంటంటే ఈ రైతుకి ఈ కంపెనీకి మధ్యలో ఎలాంటి నిబంధనలు ఉండాలి సాగు చేసేటప్పుడు, రైతుకు ఎలాంటి రక్షణ ఉండాలి, అదేవిధంగా కంపెనీ కూడా నష్టపోకుండా ఎట్లాంటి ఉండాలి. రేపు పొద్దున మనం రైతు, మీరు రైతు, నేను కంపెనీ, నేను పలానా వరి విత్తనం పండించమని మీకు అన్ని విత్తనాలు ఇచ్చినా అన్ని సప్లై చేస్తా, మీరు తీరా పండించిన తర్వాత నాకు అమ్మకుండా మీరు వేరే వాళ్ళకి అమ్మేస్తుంటే అట్లాంటి సందర్భాలు కూడా ఉంటాయి. రెండు వైపులా కూడా ఆలోచించాలి. అంటే ఇటు కంపెనీకి నష్టం జరగకూడదు, అటు రైతుకు కూడా నష్టం జరగకూడదు. అంటే దీన్ని రెగ్యులేట్ చేయాలి. ఏం రెగ్యులేట్ చేయాలంటే నెంబర్ వన్ జరగాల్సింది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ విత్తన సాగు జరుగుతుందనే సమాచారం ప్రభుత్వం దగ్గర ఉండాలి. అదంటూ ఉంటే కదా అసలు ఏం జరుగుతుందో తెలిస్తే వాడికి ఏమైనా సపోర్ట్ చేయటం కానీ ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇంటర్వ్యూ కావడానికి ఉంటుంది. ఈ రోజున తెలంగాణలో అధికారికంగా ఎక్కడైనా ఆ సమాచారం దొరకట్లేదు. సో ఒకటి కొత్త రాబోయే చట్టం ఏం చేయాలి, ఎక్కడెక్కడైతే విత్తన సాగు జరుగుతుందో దాన్ని నమోదు చేసే బాధ్యత ఎవరికొకరి మీద పెట్టాలి. అది కంపెనీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, పలానా పలానా చోట పలానా సర్వే నెంబర్ ఇంత విస్తీర్ణం పలానా రైతు ఇక్కడ విత్తన సాగు జరుగుతుంది అనేది ఇన్ఫర్మేషన్ రావాలి. దానికోసం చట్టంలో నిబంధన ఉండాలి. రెండోది, ఇప్పుడు ఈ విత్తన సాగులో రిస్క్ ఉంటుంది. అంటే ఆ పంట అనుకూలమైన క్వాలిటీ రావచ్చు, రాకపోవచ్చు, పంట పండొచ్చు, పండకపోవచ్చు. ఇన్పుట్స్ సప్లై చేస్తున్నది ఎవరు? కంపెనీనే ఇస్తుంది విత్తనాన్ని. రైతు వేరే ఎక్కడ కొనుక్కొచ్చి వేసే విత్తనాలు పనికిరావు. కంపెనీ ఏ విత్తనం ఇస్తే అదే వేయాలి. కంపెనీ ఏ విధమైన సాగు పద్ధతులు చెప్తే అవి పాటించాలి. ఇవి పాటించిన తర్వాత కూడా నష్టం జరిగితే ఆ రిస్క్ ఇప్పుడు ఎవరి మీద వస్తుంది? పూర్తిగా రైతు భరించాల్సిన పరిస్థితి ఉంది.
అవును
అట్లా కాకుండా ఈ రిస్క్కి ఇన్సూరెన్స్ ఉండాలి, ఈ రిస్క్ కంపెనీ కూడా షేర్ చేసుకునేలాగా ఉండాలి.
అవును అవును
ఇప్పుడు వ్యాపారం చేయడానికి కదా, మీరు ఏమో రైతుగా నాలుగు రూపాయలు లాభం వస్తుందని విత్తన సాగులో దిగుతున్నారు.
అవును
నేను మీ దగ్గర కొనుక్కొని నాలుగు రూపాయల లాభానికి మార్కెట్లో అమ్ముకోవాలని నేను వ్యాపారం కోసం మీకు సాగు చేపిస్తున్నాను. మరి నష్టం జరిగితే మీరు ఒకరు ఎందుకు భరించాలి? కొంత షేరింగ్ ఉండాలి. రెండోది, ఇది ఇది ఒక వ్యాపారాత్మకమైన విధానం కాబట్టి ఈ పంటకు ఇన్సూరెన్స్ ఉండాలి. నేను ఒక కిరాణం షాప్ పెడతా, లేదా ఫ్యాక్టరీ పెడతాను, ఇంకేదో పెడితే వ్యాపారం చేస్తున్నాను కాబట్టి నేను దానికి ఇన్సూరెన్స్ తీసుకుంటాను. మరి విత్తన సాగుకు కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉందా?
అవును.
ఇవి ఇట్లా వీటికి సంబంధించిన నిబంధనలు ఉండాలి. ఇక మూడోది, తప్పకుండా నష్టపరిహారం చెల్లించే వెసులుబాటు ఉండాలి. ఎవరికి నష్టం జరిగినా, రైతుకు నష్టం జరిగినా లేదా రైతు వల్ల కంపెనీకి ఏమైనా నష్టం జరిగినా కానీ నష్టపరిహారం ఇప్పించడం కోసం ఒక కాంపెన్సేషన్ కోసం నియమాలు ఉండాలి, కాంపెన్సేషన్ ఇప్పించడానికి ఒక అథారిటీ ఉండాలి. ఈ మూడింటిని కీలకంగా చేసుకొని కనుక మనం ఒక ఒక సింపుల్ చట్టాన్ని కనుక తెలంగాణలో తెచ్చుకోగలిగితే డెఫినెట్గా మేలు జరుగుతుంది.
అదే విత్తన వినియోగం, ఒక రైతు విత్తనాన్ని వినియోగించే క్రమంలో టెక్నాలజీ పరంగా కొంత వీక్ ఉందనిపిస్తుంది. అంటే ఉదాహరణకి ఏ మట్టిలో ఏ నేలలో ఏది సూట్ అవుద్ది అన్న విషయం రైతుకు తెలియకపోతే అది మామూలుగా విత్తుకోవడం, దాన్ని నష్టపోవడం జరుగుతుంది. సో ఉదాహరణకి ఇట్లాంటి క్రమంలో ఈ విత్తనోత్పత్తి, విత్తన చట్టం గురించి ఇంత మాట్లాడుకుంటున్న సందర్భంలో టెక్నాలజీ పరంగా ఎట్లాంటి మార్పులు రావాలంటారు?
శరత్ గారు, మీరు అడిగిన రెండు టెక్నాలజీ పరమైన మార్పులు. ఒకటి, విత్తనము ఎక్కడ పండి ఎక్కడెక్కడ మా దాన్ని ప్రాసెసింగ్ జరిగి ఎక్కడ లేబులింగ్ బ్రాండింగ్ అయ్యి రైతు చేతికి వస్తుందో ట్రేస్ చేసే టెక్నాలజీ కావాలి ఫస్ట్.
అవును.
దానికోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసింది. అది కనుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చి అన్ని నమోదు చేస్తే మీ మీ పొలంలో మీరు కొనుక్కొచ్చి వేసుకున్న విత్తనము ఎక్కడ పండి ఎక్కడెక్కడ నుంచి మీ దగ్గరకు వచ్చిందో ట్రేస్ చేసుకునే అవకాశం మీకు మొబైల్లో దొరుకుతుంది.
ఓకే.
సాథి అనేది ఒక వెబ్సైట్ అనుకుంటాను, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన పేరు correct, subject verification, government of India website అది. అది ఇంకా పూర్తిగా రావాలి, వస్తే కనుక ట్రేసింగ్ సాధ్యమవుతుంది ఒకటి.
ఓకే.
రెండోది, ఏ విత్తనం వేయాలి, ఏ ఎరువు, ఏ పురుగు మందు వేయాలి అనే నిర్ణయం సైంటిఫిక్గా సాయిల్ టెస్ట్ చేసి తీసుకున్నట్లయితే ఫలితాలు మెరుగుంటాయి.
అవును.
ఈ రోజున రైతుకు ఆ వెసులుబాటు లేకుండా పోతుంది, సాయిల్ టెస్టింగ్ జరగట్లేదు. అందుకే ఈ మధ్యకాలంలో కమిషన్ కూడా, వ్యవసాయ కమిషన్ కూడా చొరవ చూపి పెద్దలు కోదండరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని సాయిల్ టెస్టింగ్ మిషన్స్ని కమిషనే ప్రొక్యూర్ చేసి రైతు వేదికలలో ఉంచే ప్రయత్నం చేసింది. చాలా తక్కువ కాస్ట్ తోటి కొన్ని సాయిల్ టెస్టింగ్ మిషన్స్ వచ్చాయి. రైతుకు అందుబాటులో ఉంచాలి, కొద్ది ఒక ఎగ్జాంపుల్గా పనికొస్తుందని పెద్దలు కోదండరెడ్డి గారు కొన్ని సాయిల్ టెస్టింగ్ మిషన్స్ తెప్పించి వ్యవసాయ శాఖ ద్వారా కొన్ని రైతు వేదికలకు పంపడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రామ స్థాయిలో కనీసం వీలైతే ఎక్కడెక్కడైతే రైతు వేదిక ఉందో కొన్ని సాయిల్ టెస్టింగ్ మిషన్స్ అన్న పెట్టగలిగితే ప్రతిసారి రైతు టెస్ట్ చేసుకుంటే కొంత మేలు జరుగుతుంది. ఇక మూడోది, అన్ని రంగాలలో అధునాతనమైన పరిజ్ఞానాన్ని వాడుకుంటున్నాం. ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకునే దశకు వచ్చినాం. ఉత్త కంప్యూటర్లు, సెల్ ఫోన్లు వాడే దశ కాదు.
అవును.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం వ్యాపారం కోసము, మన చదువు కోసం, అన్నిటి కోసం వాడుతున్నాం. వ్యవసాయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్ర ఎంత, ఆ దశకు మనం ఆలోచించాలి. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల కొన్ని పైలట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రైతు ఈ రోజున ఉన్న ఆధునిక పరిజ్ఞానాన్ని భూమిని చదును చేసే దగ్గర నుంచి మార్కెట్లో పోయి అమ్ముకునేంత వరకు కూడా వినియోగించుకోవడానికి బోలు టెక్నాలజీ ఉంది. అది రైతు వాడుకోవాలంటే ఒక పక్కన ఆ టెక్నాలజీ ప్రభుత్వం వ్యవసాయానికి రైతుకు దగ్గర చేసే ప్రయత్నం జరగాలి. రైతులను కూడా నాకు ఎంత సన్నద్ధం చేయాలి. ఇప్పుడు మనం ఉన్నాము, మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఇప్పుడు వినియోగంలో ఉందో అందులో వన్ పర్సెంట్ కూడా మనం వాడుకోవట్లేదు, ఎందుకంటే మనకు అవగాహన లేదు ఇప్పుడు.
అవును. అవును.
అట్లనే మరి రైతు పరిస్థితి ఎట్లా ఉంటుంది? కాబట్టి ఈ రోజున వ్యవసాయ శిక్షణలో భాగంగా ఈ రైతు వేదికల ద్వారా ప్రతి మంగళవారం పూట ఆన్లైన్ ట్రైనింగ్ జరుగుతున్నాయి. వీటన్నిటిలో భాగంగా టెక్నాలజీ వాడకం కూడా కొంచెం మనం పెంచాలి. ఇక మూడో అంశం ఏంటంటే వ్యవసాయ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యవసాయ రంగంలో భారీ మార్పులు వస్తున్నాయి. మనం రాబోయే ఇరవై ఏళ్లలో సూపర్ పవర్ కావాలని ఆశిస్తున్నాం. ఓ విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకునే ప్రయత్నంలో స్వాతంత్రం వచ్చి వందేళ్ళు అయ్యే నాటికి భారతదేశం అమోఘమైన ప్రపంచ శక్తిగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నాం. అది సాధ్యం కావాలంటే అతి కీలక రంగం వ్యవసాయం కూడా. కేవలం సర్వీస్ సెక్టారు, ఇండస్ట్రియల్ సెక్టర్ మాత్రమే మనల్ని నంబర్ వన్కు తీసుకెళ్ళదు. వ్యవసాయం మీద కూడా అది దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైతులకు సంబంధించి అది భూ చట్టాలైనా లేకపోతే రైతుల సమస్యల గురించి అయినా మీకు చాలా అనుభవం ఉంది. ఆ అనుభవం ప్రకారం విత్తన చట్టాన్ని విషయానికి వస్తే ఇది అమలు చేసే క్రమంలో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసే క్రమంలో ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం?
ఒకటి ఆలోచించాలి శరత్ గారు, మనం విత్తనం ఒకప్పుడు ఎవరి హక్కు ఎవరి సొత్తుగా ఉంటే ఇప్పుడు ఎవరి హక్కు ఎవరి సొత్తుగా మారింది ముప్పై నలభై ఏళ్ళలో. ఒకప్పుడు మీరు మీరు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, వచ్చారు, మీరు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ఒకప్పుడు అయితే పండించిన విత్తనాలు దాచుకోవటం, మళ్ళీ వాటిని రీయూజ్ చేసుకునేవాళ్ళు. కొంత నాణ్యత సరిగా లేదంటే పక్క రైతు దగ్గర నుంచి, ఆ ఊళ్ళో ఇంకేదో రైతు దగ్గర నుంచి మళ్ళీ విత్తనాలు అరువు తెచ్చుకొని పండిన తర్వాత నేను ఒక కేజీ విత్తనం తెచ్చుకుంటే మళ్ళీ రెండు కేజీల పంట తిరిగి బాటర్ సిస్టమే ఉండేది. నాకు కేజీ విత్తనం వస్తే విత్తనం మంచి నాణ్యత కాబట్టి పండిన తర్వాత నాకు డబుల్ పంటను త్రిబుల్ ఎంతో కొంత నేను రైతుకి ఇచ్చేవాడిని. అక్కడి నుంచి మొదలైంది. విత్తనం అనేది రైతు హక్కు. ఈ దేశంలో పదివేల సంవత్సరాల వ్యవసాయ చరిత్ర గల దేశం భారతదేశం. పదివేల ఏళ్లలో నిన్న మొన్నటి వరకు కూడా విత్తనం మార్కెట్లో కొన్న సందర్భాలు ఏమీ లేవు. అలాంటిది డెబ్బై ఎనభై దశకంకి వచ్చేసరికి ఉత్పత్తి పెరగాలి అంటే విత్తన నాణ్యత పెరగాలి అని మనం హైబ్రిడ్ సీడ్స్ వైపు కొత్త కొత్త వెరైటీస్ వెళ్ళాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు agriculture యూనివర్సిటీస్ని లేకపోతే కేంద్ర సంస్థల మీద కొంత వాళ్ళు ప్రోత్సాహం ఇచ్చి ఆ కేంద్ర సంస్థలు విత్తనాలు ఉత్పత్తి చేసే దశ మనం ఎనభైలో చూసాం. తొంభై దశకం వచ్చినట్టు ఎప్పుడైతే ఎల్పిజి ఎరా మొదలైందో ప్రైవేట్ సెక్టార్ కూడా విత్తన రంగంలోకి వచ్చేసింది. ఈ రోజున మీరు కనుక చూసినట్లయితే పెద్ద ఎత్తున విత్తన మార్కెట్ అంతా కూడా ప్రైవేట్ రంగం చేతిలో ఉంది. ఒక తెలంగాణలో కాదు, మీరు ప్రపంచం అంతా కూడా సీడ్ ఇండస్ట్రీ అంతా కూడా ప్రైవేట్ మార్కెట్ చేతిలో ఉంది ఒకటి. రెండోది, ఈ రోజున ఒకసారి వేసిన విత్తనం మీకు రెండోసారి పనికిరాదు. నేను విత్తనం వేస్తే మళ్ళీ దాన్ని రెండోసారి మళ్ళీ కొనుక్కోవాల్సింది మార్కెట్లో. ఇట్లాంటి దశలో మనకు మూడు వేరు వేరు వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. రైతు ఒక పక్కన, విత్తనం అమ్మే వ్యక్తి ఇంకొక పక్కన, రెగ్యులేట్ చేస్తానికి ప్రభుత్వం, ఇంకో వైపున కన్జ్యూమర్. అంటే మనం అందరికి కూడా దీన్ని విత్తనం ఎట్లుంటే బాగుంది, ఎట్లా లేకున్నా మనం వదిలేసే పరిస్థితి కాదు. నేను కన్జ్యూమర్గా విత్తన నాణ్యత మీదనే నాకు పొలంలోకి వచ్చి తిండి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ నాలుగు వర్గాలు నాలుగు రకాలుగా ఆలోచిస్తాయి. ప్రభుత్వం దృష్టిలో ఏముంటుంది? రైతుకు నష్టం జరగకూడదు, ఎంత ఎక్కువ దిగుబడి వస్తే ఆదాయం పెరుగుతుంది. కంపెనీ దృష్టి ఎట్లుంటుంది? విత్తనం మీద ఎక్కువ డబ్బులు చేసుకోవాలని ఉంటుంది. రైతుకి ఏముంటుంది? నాకు నాణ్యమైన విత్తనం తక్కువ ధరకు దొరకాలని ఉంటుంది. కన్జ్యూమర్కి క్వాలిటీ ఫుడ్ కావాలంటుంది. ఈ నాలుగు వర్గాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రభుత్వం చట్టం చేయాల్సి ఉంటుంది. ఒక పక్కన విత్తన కంపెనీలకి అంటే నష్టం జరగకుండానే రైతు సంక్షేమము, రైతు క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చట్టం ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకే ఈ చట్టము బ్యాలెన్స్డ్గా ఉండాలి, చట్టము రైతు దృక్కోణం నుంచి ఉండాలి, చట్టము రైతుని వ్యవసాయం కాపాడేట్టుగా ఉన్నట్లయితే తప్పకుండా ఏమైనా అడ్డీల్స్ వచ్చినా ఏమైనా అవరోధాలు వచ్చినా అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
చివరిగా ఇప్పుడు ఏదైతే విత్తన చట్టాల గురించి మాట్లాడినా ఈ వీటికి సంబంధించి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఎప్పుడు అమల్లోకి వచ్చే అవకాశం
అంటే మనం ఇంకో ఎగ్జాంపుల్ తెలంగాణ భూభారతి చట్టం చూసాం, సంవత్సరం పట్టింది.
ఉంది?
కానీ చాలామంది సంవత్సరం పట్టిందా అని అన్నారు. కానీ ఒక ఆరు ఆరు చట్టాన్ని మార్చడం అంత ఆషామాషి కాదు. తర్వాత చాలామంది ప్రభుత్వ పెద్దలు అన్నారు, బయట వాళ్ళు కూడా చెప్పారు, ఇంత తక్కువ కాలంలో ఒక కొత్త చట్టం తెచ్చుకొని దాని అమల్లోకి చాలా ఇబ్బందులు ఉన్నాయి, వాటి గురించి కూడా మనం ఇంకోసారి మాట్లాడదాము. బట్ చట్టం అంత బాగా రావటం ఆ సమయంలో సాధ్యపడింది.
అవును,
ఇప్పుడు విత్తన చట్టం కూడా అంతే కీలకమైన చట్టం. భూభారతి చట్టం భూమి హక్కుల మీద ఎంత కీలకమైన చట్టమో అది రైతుదే ప్రధాన ఉద్దేశం, అది వ్యవసాయ భూముల కోసం చట్టం
ఎందుకంటే ఇది చాలా సున్నితంగా ఉంటుంది. అందరి అభిప్రాయాలు అటు ఇండస్ట్రీస్ అయినా, రైతులైనా, రైతు సంఘాలైనా, లేకపోతే సహకార సంస్థలైనా ఏదైనా అన్నీ కలిసిపోయే అవకాశం
చేయాలి. అందుకే అంటున్నాను ఇది కూడా అంత సెన్సిటివ్, అంత ఇంపార్టెంట్, అంత సెన్సిటివ్ కూడా కాబట్టి అందరి అభిప్రాయాలతోటి చేయాల్సి వస్తుంది.
అవును.
ముసాయిదా తయారు కావడానికి ఇంకా నెల రోజుల్లో అయిపోవచ్చు ముసాయిదా, కానీ అక్కడ నుంచి గవర్నమెంట్లో ప్రాసెస్ జరిగి అసెంబ్లీ ఆమోదము, గవర్నర్ దాకా వెళ్ళాలి అంటే కొంత సమయం తీసుకుంటుంది. ఇందులో సమగ్ర విత్తన చట్టం అయితే నువ్వు కేంద్రం దాకా పోవాల్సి వస్తుంది. విత్తన సాగు కోసం అయితే మాత్రం రాష్ట్ర స్థాయిలోనే ఆమోదించుకొని అమల్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది.
Thank you, thank you so much sir. ఈ కొత్త చట్టంతో రైతులకి విత్తన సమస్యలు తీరాలని హెచ్ఎంటీవీ కోరుకుంటుంది. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.